హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పొన్నగంటి పెసరపప్పు ఫ్రై చేసి చూపించిపోతున్నాను. ponnaganthi aaku పెసరపప్పు అనమాట. మన ఆరోగ్యానికి మన కంటికి ఎంతో మేలు చేసే ponnaganti aaku fry అనమాట. పెసరపప్పు వేసి మీరు తప్పనిసరిగా మిస్ అవ్వకుండా చూడండి. అలానే నేను ponnaganti aaku పెద్ద కట్ట ఒకటి తీసుకుని నేను ఇలా నీట్గా కాడల నుంచి వాటిని శుభ్రం చేసుకున్నాను. ఉప్పు నీటిలో ఈ ఆకును 2-3 సార్లు నీట్గా కడగండి. అలానే ఒక 50 గ్రాముల పెసరపప్పు నేను గంట సేపు నానబెట్టాను. దానిలో వేయిస్తే ఆకులో చాలా బాగుంటుంది. ఒక గుప్పుడు వెల్లుల్లి తీసుకోండి, వెల్లుల్లి అనేది చాలా బాగుంటుంది. అలానే పోపు దినుసులు, అలానే ఎండుమిర్చి, అలానే కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర. ఇప్పుడు ఈ ఆకు నీట్గా ఉప్పు నీళ్ళల్లో కడిగిన తర్వాత వాటిని కొంచెం అలా కట్ చేసుకోండి. అప్పుడు మనకి చాలా ఈజీగా ఆకు అనేది వేగుతుంది అనమాట. అంతే కదా. ఇప్పుడు మనం పోపు తీసుకుందాము. మనం కళాయి తీసుకుని చక్కగా ఒక 3 స్పూన్ల ఆయిల్ తీసుకుని మనం పోపు తీసుకుందాము. ఎండుమిర్చి అనేవి కాస్త ఎక్కువ తీసుకోండి. అలానే వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువ తీసుకోండి. వెల్లుల్లి స్మెల్ అనేది అద్భుతంగా ఉంటుంది. పొన్నగంటి ఆకుతో కూడా మీరు ఈ పొన్నగంటి ఆకుని నెలలో 4 సార్లన్నా తినడానికి చూడండి. మన కంటికి, మన ఒంటికి, అలానే మనకి ఐరన్ కూడా బాగా పట్టుతుంది. మీరు తప్పనిసరిగా పొన్నగంటి ఆకుని మాత్రం డైలీ తీసుకున్న ఇబ్బంది లేదు. అంత రుచి మన ఆరోగ్యానికి కూడా బాగా మేలు చేస్తుంది అనమాట. చదువుకునే పిల్లల దగ్గర నుంచి చక్కగా జాబ్ చేసే పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ పొన్నగంటి కూరను మాత్రం తప్పనిసరిగా నెలలో 4 సార్లైనా మీరు ఇంట్లో ఇలా వండుకోవటానికి మీరు చూడండి. మన ఆకు అనేది కాస్త వేగిన తర్వాత నేను నానబెట్టిన పెసరపప్పు తీసుకున్నాను. ఆకు ఆయిల్లో వేయంగానే ఒక 2-3 నిమిషాల్లోనే చాలా ఈజీగా వేగిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పెసరపప్పు వేసిన తర్వాత స్టవ్ను మీడియంలో ఉంచి పప్పు అనేది కాస్త వేగే అంతవరకు కూడా వేయించి ఉప్పు, కారం, సాల్ట్ అన్నీ కలుపుకుని చక్కగా దాన్ని వేగేంత వరకు నిదానంగా వేయిద్దాము. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట మనం. అది ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా చాలా ఈజీగా ఈ ఆకుకూర చేసే మేలు అనేది అంతా ఇంత కాదు. మన కంటి చూపును ఎంతగానో మెరుగుపరిచే గుణాలు ఈ పొన్నగంటి ఆకులో ఉన్నాయన్నమాట. తప్పనిసరిగా మీరు కూడా నేను చూపించిన విధంగా ఇలా ఫ్రై కానీ, అలానే పప్పులో కూడా మనం పప్పు కూరలా కూడా చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా చాలా రుచిగా ఉంటుంది. మీరు మాత్రం తప్పనిసరిగా ఇంట్లో తయారు చేయండి. ఎంతో ఈజీ అనమాట. చూసారు కదా, అప్పుడే మన కూర అనేది పూర్తయిపోయింది. ఇది తినే కొద్ది తినాలనిపిస్తుంది, అస్సలు అస్సలు బోరు కొట్టదనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఇలా పప్పులు వేసి చేయడం వల్ల చక్క పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం అన్నం తినేటప్పుడు ఈ ఫ్రై కూర అనేది ఆ పప్పులు కాస్త పలుకులు పలుకులుగా నోటికి తగులుతూ ఉంటే ఎంతో ఎంతో రుచిగా ఉంటుంది. మనం పెసరపప్పు ponnaganti ఆకు ఇలా ఫ్రై చేసి చక్కగా రసంలో కానీ, చక్కగా రసం అన్నంతో కానీ, ఫ్రైని కానీ అసలు స్పూన్తో ఉట్టిగే కూడా ఈ కూరని ఇలా తినేయొచ్చు అనమాట. అంత రుచిగా అంత అద్భుతంగా ఉంటుంది. మన ఆరోగ్యానికి ఎంతో ఎంతో మేలు చేసే ఈ ఆకుకూరలు మీరు కూడా తయారు చేయండి. మీకు నచ్చితే మన అమ్ముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.